కు IT పరిశ్రమల్ని ఆకర్షించే లక్ష్యంతో అమెరికా బయలుదేరిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు నిరసనలు తప్పేట్లు లేవు. అయితే బాబు పర్యటనలో ఆయన చుట్టూ ఉన్న కొందరికి వ్యతిరేకంగా నిరసన చేపట్టాలని ఓ వర్గం ప్రవాసాంధ్రులు నిర్ణయించారు. A P non resident Telugu association అధ్యక్షుడిగా ఉన్న వేమూరి రమేష్ కు వ్యతిరేకంగా బాబు ఎదుట నిరసన తెలపాలని IT నిపుణులు నిర్ణయించారు. అమెరికాలో స్థిరపడిన తెలుగు IT నిపుణుల నుంచి డాక్టర్ వేమూరి రమేష్ కు తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. డల్లాస్ పరిసర ప్రాంతాల్లోని సీఈఓలతో చంద్రబాబును కలిసేందుకు బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏపీఎన్ ఆర్టీఏ ఏర్పాటు చేసింది. దీనిపై ఓ వర్గం అసంతృప్తి వ్యక్తం చేసి లాస్ ఏంజిల్స్ లో నిరసన తెలపాలని నిర్ణయించింది. నిజానికి మే ఆరవ తేదీన డల్లాస్ సమీపంలోని లాస్ కొలినస్ లోని ఓమ్ని మండలే రెస్టారెంట్ లో చంద్రబాబుతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దీనికి రెండు వందల డాలర్లు ఫీజుగా నిర్ణయించారు. ప్రవాసులు ఎవరైనా టికెట్ కొని బాబుతో భేటీ బుక్ చేసుకోవచ్చని IT వర్గాలు సమాచారం ఇచ్చారు. అయితే ఎన్ఆర్ఐ ప్రముఖులు ఈ విధానంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ఆర్టీ ఏర్పడక ముందు నుంచి డల్లాస్ లో ప్రవాసాంధ్రులు టీడీపీకి బాసటగా ఉన్నారని, తెలుగుదేశం పార్టీ అనుబంధంగా బలమైన యూత్ వింగ్ పనిచేస్తుందని, టిక్కెట్లు కొని బాబును కలిసే విధానం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిని సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. ముఖ్యమంత్రి విశాఖపట్నం, విజయవాడలో చేసుకున్న IT ఒప్పందాల్లో చాలా వరకు బోగస్ వేనని, ఐదు నుండి పది మిలియన్ డాలర్ల లోపు ఆదాయం ఉన్న కంపెనీలతో కూడా ఒప్పందాలు చేయించి పరువు తీశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా కంపెనీలు హై ఫైలింగ్ వంటి ఆర్థిక నేరాలకు పాల్పడి తమ సంస్థలను గొప్పగా చూపుకుంటాయని, వాటిని భారత్లో గొప్పవాటిగా ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ బాబుకు తెలియవా అంటున్నారు తెలుగు తమ్ముళ్లు. నిజమే, ఎవరిని ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో బాబుకు బాగా తెలుసు మరి.